నేను నా బర్త్డేకి విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much. అంటే నా వీడియోలు చాలా మంది చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు అనమాట అని నాకు అర్థమైంది బాగా. మొన్న ఈ కర్రీ వీడియో పెట్టాను కానీ ఎక్స్ప్లెయిన్ చేయలేదు, కర్రీ ప్రాసెస్ చెప్పమన్నారు, అందుకని మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది వింటర్ కదా, సో ఈ సీజన్లో బాగా దొరుకుతాయి అనమాట గుమ్మడికాయలు. ఒకప్పుడు ఫ్రీగా అంటే ఎవరి మటుకు వాళ్ళు వాళ్ళకున్న ప్లేస్లో వేసుకునే వాళ్ళు. మేము కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా నచ్చినప్పుడు కోసుకొని తినేలా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఈ కాయ కొనాలంటే ఇంచుమించు సంతలో 80 రూపీస్, 90 రూపీస్, 100 అలా ఉందన్నమాట. మొన్న చిన్న కాయ అడిగాను, మేము ఈ సంవత్సరం వేసుకోలేదన్నమాట. 60 రూపీస్ చెప్పారు. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఏంటి ఇంత ఉంది అనేసి. పంటను బట్టి డిమాండ్ ఉంది, ఇలా అయితే చాలా కష్టమే, పండించే వాళ్ళు తక్కువ, తినే వాళ్ళు ఎక్కువ అయిపోతారు ఇప్పుడు. సరే కానీ ప్రాసెస్ చెప్తాను, చాలా ఈజీయే. మొన్న మా ఆయనకి చెప్పాను ఈ సంవత్సరం అసలు గుమ్మడి కూర సరిగ్గా తినలేదు అనేసి. ఆయన ఇక్కడ దగ్గరలో పనికి వెళ్తారు ఒక ఊర్లో, సో అక్కడికి వెళ్ళేసి తీసుకొచ్చారనమాట, అంటే ఫ్రీగానే. మీరు ఎలా వండుకుంటారో నాకు తెలియదు కానీ మా ఏజెన్సీ మాక్సిమం ఇలా వండుకుంటారు. అండ్ ముఖ్యంగా నాకు చిన్నప్పటి నుండి వచ్చింది అయితే ఇలానే. గుమ్మడికాయ కట్ చేసేసుకొని ముక్కలు ఒకసారి వాష్ చేసేసుకొని ఏదైనా ఒక తపాల్లో ఆ ముక్కలన్నీ వేసేసి దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, ఉప్పు, కారం, నూనె మొత్తం వేసేయాలన్నమాట. ఆ కూరకి తగ్గట్టు వాటర్ వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి క్లోజ్గా. ఇంకా అది బాగా మెత్తగా ఉడికితే ఉడికిపోయినట్టే. చాలా మంది ముక్కలుగా ఉంచుకుంటారు, నేనైతే చిదిమేస్తాను, నాకు అలానే ఇష్టం. ఏంటి ఇలా కూడా వండుకుంటారా అని అనొద్దు, ఎక్కడ ట్రెడిషన్ అక్కడిది.